Kusumahara సజీవమూర్తి శ్రీ హరనాథ ప్రభు. మూడవ అంశం వింటాము. ఆత్మహత్య చేసుకొనుటకు అనేక సార్లు ప్రయత్నించి విఫలుడై హరనాథ హరాధనో ముఖోపాధ్యాయ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో విషము త్రాగి ప్రాణత్యాగము చేయుటకు నిశ్చయించుకొనెను. పవిత్రమైన గంగానదిలోకి దిగి విషము తీసుకుందామన్న ఉద్దేశముతో విషమున్న సీసా చేతిలో ఉంచుకొని గంగానదిలోనికి కంఠము లోతు వరకు దిగెను. అప్పుడు ఆ గంగానది నిండుగా ప్రవహించుచున్నది. తన ఇష్టదైవములను తలుచుకొని తనకిష్టమైన భగవద్గీతలోని అష్టమ అధ్యాయములోని ఐదవ శ్లోకమును అనగా అంతకాలే చ మామేవ స్మరన్ముక్త కళేబరం యః ప్రయాతి సము సమద్భావం యాతి నాస్త్య త్రయ సంశయ. జయ Kusumahara. ఎవడు మరణకాలమందు నన్నే స్మరించుచు విడిచిపోవునో వాడు నా భావమును పొందును, ఇందు సందేహము లేదు అని చదువుకొని శ్రీమన్నారాయణను తలుచుకొనెను. అప్పుడు అతనికి దాహము వేసినందున గంగాజలమును కొంచెము త్రాగెను. తర్వాత మరలా తన ఇష్టదైవమును తలుచుకొని బిగ్గరగా నామము చేస్తూ తన చేతిలోనున్న సీసాలోని విషమును తన నోటిలోనికి పోసుకొనుటకు ప్రయత్నించుచుండగా ఒక కెరటము వచ్చి అతని చేతిలోని విషమును విషమున్న సీసాను కొట్టివేసెను. మనసు కలత చెంది కళ్ళ నుండి కన్నీరు కారుచుండగా అతడు సీసా కొరకు నదిలో వెతక వెతకనారంభించెను. అప్పుడు అతనికి ఎదురుగా దయామయుడైన హరనాథ ప్రభువు ఆ నీళ్ళల్లో నిలబడి అతనికి దర్శనమిచ్చి రక్షించి కొన్ని నిమిషములైన తరువాత అంతర్ధానమందిరి. జయ Kusumahara.